అందరికీ నమస్కారం అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇండిపెండెంట్ హౌస్ ఎలివేషన్ అయితే చూస్తున్నారు. చుట్టూ హౌసెస్ అయితే ఉన్నాయి. హౌసెస్ మధ్యలోనే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే అందుబాటులో ఉంది. సిమెంట్ రోడ్డు ఉంది. అలాగే పైన ఎలివేషన్ కూడా చూస్తున్నారు మీరు. ఇదంతా ఐరన్ గేట్ అండి. స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇదంతా సిట్ అవుట్ అయితే ఇచ్చారండి ఎంట్రన్స్లో. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఉంది. పైన సేమ్ టేక్ వుడ్ మోడల్ అయితే సీలింగ్ అయితే ఉంది. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఇక్కడ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ ఉంది, అలాగే డ్రైనేజీ సిస్టమ్ కూడా ఉంది. ఇదంతా హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అండి. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే మీరు చూస్తున్నారు. చాలా నీట్గా డిజైన్గా చేస్తుంది. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు. పాలిష్ అయితే కంప్లీట్ చేశారు. రెడీ టు మూవ్ హౌస్ ఇది. మొత్తం వర్క్ మొత్తం అయిపోయింది. వర్క్ మొత్తం కంప్లీట్ చేశారు. చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ ఏమైనా ఉన్నా సరే అవి కూడా చేసిస్తారు. రెడీ టు మూవ్ 110 గజాల్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఇది ఒక బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ చాలా తక్కువ కాస్ట్లో ఉంది. కేవలం 58 లక్షల రూపాయలకి ఈ 110 గజాల ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. మొత్తం 110 గజాలండి. 110 గజాల ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఇది కూడా సెకండ్ బెడ్రూమ్ ఇది. ఇదే మెయిన్ బెడ్రూమ్ అండి. ఇది ఫేసింగ్ అయితే సౌత్ ఫేసింగ్ వస్తుంది. రోడ్డు వైపు అయితే సౌత్ వైపు వస్తుంది. మెయిన్ డోర్ వచ్చి తూర్పు వైపు అయితే మెయిన్ డోర్ పెట్టారు. నేను చూపిస్తాను మీకు. ఇదంతా బెడ్రూమ్ ఏరియా. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఫస్ట్ చూసింది సెకండ్ బెడ్రూమ్. ఇది సేమ్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. రెండు బెడ్రూమ్లో కూడా రెండు బాత్రూమ్స్ అయితే ఇచ్చారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ కాస్ట్ అయితే 110 గజాలు 58 లక్షలు అయితే చెప్తున్నారు. అంతా హాల్లో ఉన్నటువంటి ప్లేస్. ఇది కిచెన్ ఏరియా అండి. ఇక్కడ గ్యాస్ స్టవ్ అయితే పెట్టుకోవచ్చు. అలాగే ఇటువైపు వచ్చేసి మనకి ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ప్లేస్ అయితే ఉంది. ఇది కబోర్డ్ అయితే ఇచ్చారు. పైన అటక్ కూడా ఉంది.
ఇది ఈశాన్య మూలన వస్తుంది. ఇదంతా ఈశాన్య మూలన వస్తుందండి. ఇది నార్త్ గుమ్మం అన్నమాట. ఉత్తరం వైపు గుమ్మం ఇది. మీరు ఉత్తరం నుంచి రావచ్చు, లేదంటే కనుక తూర్పు నుండి రావచ్చు, సౌత్ నుండి కూడా రావచ్చు. ఇదొక బాత్రూమ్. ఇది కూడా కామన్ బాత్రూమ్ అండి. ఇది సందు అనమాట. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్ అండి. 110 గజాలు 58 లక్షలు అయితే చెప్తున్నారు. సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గర నుంచి చేపిస్తాము. ఒకసారి ఎంట్రన్స్ ఎలా రావచ్చు అనేది నేను చూపిస్తాను. ఇది మెయిన్ డోర్ అండి, సౌత్ వైపు ఉంటుంది. ఇది ఈస్ట్ వైపు డోర్ అనమాట. తూర్పు వైపు నుంచి రావచ్చు, లేదనుకుంటే ఉత్తరం కూడా రావచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పైన మా నెంబర్ ఉంది. లొకేషన్ వచ్చి సింగ్నగర్ అండి. విజయవాడ సింగ్నగర్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే వస్తుంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు ఫోన్ చేసి చూడండి. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.